హాయ్ అండి, welcome back to our channel. ఇవాళ నేను కొన్ని growbags అలాగే కొన్ని పార్ట్స్ తెప్పించుకున్నాను అనమాట. అవి ఏం సైజ్ తెప్పించుకున్నాను, నాకు ప్రైస్ ఎంత పడింది, దాంట్లో మనం ఏ ఏ మొక్కలు నాటుకోవచ్చు అనేది నేను ఇప్పుడు మీకు అన్బాక్సింగ్ చేస్తూ క్లారిటీగా డీటెయిల్గా అయితే చెప్తాను. అది నాకు ఎంత పడింది, ఈసారి వాటి కోడ్స్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. కోడ్స్ మామూలు Meeshoలో వాటి ఎస్ అని కొన్ని కోడ్స్ వస్తాయి కదా, సర్చ్ బార్లో వాటి కోడ్స్ మనం టైప్ చేసి సర్చ్ చేసామంటే ఆటోమేటిక్గా డైరెక్ట్ దాని లింక్ వచ్చేస్తుంది. ఒకవేళ మనకు నచ్చితే కనుక పర్చేస్ చేసుకోవచ్చు. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఇప్పుడు మనం అన్బాక్సింగ్ చేద్దాం వన్ బై వన్. ఇక్కడ ఫస్ట్ ఇది ఓపెన్ చేశాను నేను. మనకి గార్డెనింగ్ చేయడం అంటే చాలామందికి చాలా ఇష్టం ఉంటుంది కదా. పార్ట్స్ కాస్ట్ పడతాయి మొక్కలు నాటుకోవడానికి. మొక్క ఎంత పడుతుందో పార్ట్ కూడా అంతే పడుతుంది ఈ మధ్యకాలంలో. కాబట్టి మనము ఇట్లా growbags తక్కువ కాస్ట్లో growbags తెచ్చుకొని కనుక యూజ్ చేసామంటే చాలా బాగా యూజ్ అవుతుంది. ప్రైస్ కూడా తక్కువ అవుతాయి. అలాగే మొక్కలు నాటుకోవడానికి మనం అక్కడ ఇక్కడ షిఫ్ట్ చేసుకోవడానికి కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఇది వచ్చేసి 15 × 12. ఈ లెంత్ 15, ఇది వచ్చేసి 12 విడ్త్. ఇదిగోండి, వీటిలో వచ్చేసి ఇవి మనకు 1 2 3 4 5 6 7 బ్యాగులు వచ్చాయి. 7 బ్యాగులు వచ్చేసి నాకు 375 సంథింగ్ పడింది. నేను ఆఫర్ మొన్న 6th 7thకి ఆఫర్ ఉండింది, సెప్టెంబర్ 6th 7thకి. అప్పుడు ఆఫర్లో తీసుకున్నాను నేను. 6th 7thకి ఉండింది. 375 రూపీస్కి 7 బ్యాగ్స్. ఇది 15 × 12, 15 × 12 చాలా బాగుంది. వీటిలో మనము డ్రాగన్ మొక్కలు, మళ్ళీ వచ్చేసి మల్బరీ చెట్లు, మల్లెపూల చెట్లు, కొద్దిగా మరీ హైట్ కాకుండా మరీ మీడియం చిన్నవి కాకుండా మీడియం సైజ్ మొక్కలు ఉంటాయి కదా, అవి పెంచుకోవడానికి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంది. నాకు 7 బ్యాగ్స్. ఇదిగోండి, 1 2 3 4 5 6 7. మంచి యూస్ఫుల్ ఐటము. ఎక్కువ ప్లేస్ లేకుండా తక్కువ ప్లేస్లో మనము గార్డెనింగ్ చేసుకోవడానికి అయితే బాగా యూస్ఫుల్ అవుతుంది. నేను యాక్చువల్గా ఇవి డ్రాగన్ మొక్కలు ఉన్నాయి నా దగ్గర. డ్రాగన్ మొక్కలు, అలాగే మల్బరీ, అంజూర్ పళ్ళ చెట్లు వస్తాయి కదా, అలాంటివి అన్నీ బాగా మరీ హైట్ లేని మొక్కలు, చిన్న చిన్నవి మీడియం చిన్న నిమ్మ చెట్లు, స్వీట్ లెమన్ అలాంటివి వస్తాయి కదా, అలాంటి మొక్కలన్నీ వీటిలో పెంచుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇదిగోండి, ఇదొక బ్యాగ్. నేను మీకు వీటి కోడ్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. ఈసారి మీరు డైరెక్ట్ సెర్చ్ చేసి తీసుకోవచ్చు.
ఇవి వచ్చేసి 12 into 12, 12 into 12 bags. ఇవి 10 బ్యాగ్స్ వచ్చేసి నాకు 250 రూపీస్ అయితే పడినాయి. అంటే అప్పటికి మనకు ఒక బ్యాగ్ ఎంత 25 రూపీస్ పడింది. అదే మనం పాట్ కొనాలి అనుకుంటే కనుక 80 రూపీస్ లేనిది ఈజీగా రాదు. ఈ సైజు పార్ట్ 80-100 రూపీస్ లేనిది ఈజీగా రాదు. కాబట్టి ఇవి మనకి బెస్ట్ ఆప్షన్ అనమాట growbags అనేవి. చూడ్డానికి లుక్ కూడా బాగా కనిపిస్తుంది, గ్రీనరీగా కదా. ఇవి 10 బ్యాగ్స్ 12 into 12. ఇవి వచ్చేసి గులాబీ మొక్కలు, టమోటా, పచ్చిమిర్చి, క్యాప్సికము, బెండకాయలు అలాంటివి వెజిటబుల్స్, గులాబీ మొక్కలు, పూల మొక్కలు వస్తాయి కదా, అవి నాటుకోవడానికి బాగుంటాయి. చామంతి పువ్వుల మొక్కలకైతే ఇది మరీ పెద్దగా అయిపోతుంది కాబట్టి గులాబీ మొక్కలు బెస్ట్. వెజిటబుల్స్ ఏవైనా సరే ఆలు అలాంటివి చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇదిగోండి మీకు కౌంట్ చేసి చూపిస్తాను. 1 2 3 4 5 6 7 8 9 10. నేను ఇవి గులాబీ మొక్కలు ఉన్నాయి నా దగ్గర, అవి వేసుకోవడానికనే తెప్పించాను ప్రస్తుతానికైతే. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. వీటికి డ్రైనేజ్ హోల్స్ కూడా వస్తాయి. ఇదిగోండి ఇక్కడ డ్రైనేజ్ హోల్స్ కూడా వస్తాయి, మనం వేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. చాలా బాగుంటాయి. ఆల్రెడీ నేను తెప్పించి పర్చేజ్ చేసి యూస్ చేస్తున్నాను కాబట్టి మీకు అంత కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతున్నాను. ఇవి 12 into 12 నాకు 10 బ్యాగ్స్ వచ్చేసి 250 రూపీస్ పడినాయి. అప్పటికి ఈచ్ 25 రూపీస్. క్వాలిటీ అయితే చాలా బాగుంది. మీరు నచ్చితే కనుక పర్చేస్ చేయండి, దాని లింక్ నేను మీకు ఇస్తాను. ఇప్పుడు నెక్స్ట్ ఇది నాకు ప్లేస్ ఉంది, కాకపోతే నాకు గడ్డి సమస్య ఎక్కువ ఉందన్నమాట నేల మీద. అందుకు నేను ఎక్కువగా growbags ఇలాంటివే ప్రిఫర్ చేస్తుంటాను. ఇవి వచ్చేసి పెద్ద బ్యాగ్స్. ఇవి ఆకుకూరలు, మళ్ళీ వచ్చేసి ఏమంటారు ఆకుకూరలు, ఇంకా ఇవి సారీ పుదీనా, కొత్తిమీర, మెంతాకు, పాలకూర అలాంటివి వేసుకోవడానికి. ఇది చూడండి ఎంత పెద్దగా ఉంది. ఇది 24 into 9, అంటే ఇది 24 లెంత్ 9, ఇక్కడ 9 ఇది లెంత్, విడ్త్ వచ్చేసి 24. ఎంత పెద్దగా ఉంది చూడండి, చాలా బాగుంటుంది ఆకుకూరలు వేసుకోవడానికి. పాలకూర, తోటకూర, గోంగూర, ఆ గోంగూర కూడా పెంచుకోవచ్చు. ఆకుకూరలన్నీ ఇలాంటివి, కొత్తిమీర, పుదీనా ఇలాంటివి వేసుకోవడానికి బాగా మంచిగా స్ప్రెడ్ అవుతుంది. ఆలు కూడా పెట్టుకోవచ్చు మనము, బెండకాయలు అలాంటి వెజిటబుల్స్ ఏవైనా కూడా పెంచుకోవచ్చు. అంటే వేర్లు మరీ లోపలికి పోనివి, పై పైన వచ్చేవి బాగా పెంచుకోవడానికి అయితే ఈజీగా ఉంటుంది. నాకైతే ఇది చాలా బాగా నచ్చింది. ఇవి వచ్చేసి 1 2 3 4 యాక్చువల్గా ఇక్కడ ఒకటి ఉంది, <laughs> సారీ 5 బ్యాగ్స్. ఇవి 5 బ్యాగ్స్ వచ్చేసి నాకు 506 రూపీస్ పడింది. 506 రూపీస్ పడింది. 5 బ్యాగ్స్ వచ్చాయి. ఇదైతే వర్తబుల్ అనే చెప్పాలి, చాలా బాగుంది. నేను దీని లింక్ కూడా మీకు, దీని కోడ్ కూడా కింద ఇస్తాను. చాలా బాగుంది. విడుతూ చూసారా ఎంత పెద్దగా ఉంది కదా, బాగా మంచిగా అన్ని ఆకుకూరలు అన్నీ వేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇదొకటి. ఇదైతే ఎన్ని రోజుల నుంచి నేను విష్ లిస్ట్లో పెట్టి తెప్పించుకున్నానో, మన ఆఫర్ ఉందని చెప్పేసి ఇంకా ఇది మంచి ఛాన్స్ అని చెప్పి తెప్పించుకున్నాను. ఇది వచ్చేసి ఇవి పార్ట్స్ అనమాట. ఏమైనా indoor plants వేసుకోవడానికి. మళ్ళీ నా దగ్గర మర్వము దవనము ఉన్నాయి, అవి ఇట్లాంటి కంటైనర్లో అయితే వేసుకుంటే చాలా బాగా వస్తుంది అని చెప్పేసి నేను ఈ కంటైనర్స్ అయితే తెప్పించుకున్నాను. వీటిలో చామంతి మొక్కలు కూడా నాటుకోవడానికి బాగుంటుంది. బాగున్నాయి క్వాలిటీ. 5 ఇవి 5 వచ్చేసి నాకు 406 రూపీస్ పడింది. 5 క్వాలిటీ కూడా చాలా బాగుంది, క్వాలిటీ కూడా బాగుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంది. నా దగ్గర దవనము మర్వము ఉన్నాయి, అవి వేసుకోవడానికని తెప్పించుకున్నాను నేను. ఇంకా వేరే కూడా వేసుకోవచ్చు, ఆకుకూరలు వేసుకోవచ్చు. ఇండోర్ ప్లాంట్స్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా మనం క్యారీ చేయడానికి, అటు ఇటు షిఫ్ట్ చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. వీటికి డ్రైనేజ్ హోల్స్ కూడా ఇచ్చినాడు. ఇదిగోండి డ్రైనేజ్ హోల్స్ కూడా వచ్చినాయి. 5 కంటైనర్స్, 5 కంటైనర్స్ వచ్చేసి నాకు 406 రూపీస్ వచ్చింది. ఇప్పుడు అంటే ఆఫర్ లేనప్పుడు అయితే 425, 440 సంథింగ్ దాకా పడుతుంది క్యాష్ ఆన్ డెలివరీతో. ఇది కూడా మంచి వర్త్ it product అనే చెప్పుకోవచ్చు. ఆకుకూరలు కూడా వేసుకోవచ్చు ఇందులో, కొత్తిమీర, మెంతాకు, పుదీనా అలాంటివి కూడా పెంచుకోవచ్చు. చాలా బాగా యూస్ఫుల్ ప్రోడక్ట్ అనే చెప్పాలి. ఇప్పుడు ఇవి వచ్చేసి ఈ 2 indoor plants అయితే తెప్పించినాను. గార్డెన్ చాలా రోజులు అయింది, ఇవి ఏమైనాయో చూడాలి. అన్నీ ఒకేసారి అన్బాక్సింగ్ చేసి మీకు చూపిద్దాము అని. కొన్ని బాగానే ఫ్రెష్గానే ఉన్నాయి, కొంచెం వాడిపోయినాయి. యాక్చువల్గా ఇది డెలివరీ అయ్యి కూడా నాకు 3-4 డేస్ అయ్యింది. కాకపోతే నేను దీన్ని అన్బాక్సింగ్ చెయ్యలేదన్నమాట. కాస్త ఆకులైతే రాలిపోయినాయి. ఇది ఇండోర్ ఫ్లవర్ ప్లాంట్ అనమాట. ఇది ఇక్కడ ఉంది చూడండి, వైట్ పింక్ అని చెప్పేసి 2 కలర్స్ ఇందులో. నాకు తెలిసి గార్డెనింగ్ indoor plants పెంచే వాళ్ళకి బాగా ఐడియా ఉంటుంది. ఇవి పింక్, ఇది మంచి లిల్లీ పూల మాదిరి ఫ్లవర్స్ వస్తాయి అన్నమాట. కలర్స్ రెండు బాగున్నాయని చెప్పి తెప్పించిన. నాకు ఇది వచ్చేసి 180, ఈ 190 సంథింగ్ పడింది. దీని కోడ్ కూడా మీకు ఇస్తాను. బాగా ఫ్రెష్గా ఉన్నాయి మొక్కలు అయితే, బాగా ఫ్రెష్గా ఉన్నాయి.
indoor plants కూడా బాగా వస్తాయి Meeshoలో. నేను దీని లింక్ కూడా ఇస్తాను మీకు. ఇవి వచ్చేసి స్టోన్స్ ఇవి మామూలు మనం ఫ్లవర్ పాట్స్లో డెకరేషన్ కోసం వేసుకుంటాం చూడండి, ఆ స్టోన్స్. నాకు కలర్ బాగున్నాయి. నేను ఇంట్లో పెట్టుకున్నాను కదా, లాస్ట్ వీడియోలో చూపించాను మీకు. లాస్ట్ వీడియోలో ఇది ఇంట్లో రబ్బర్ ప్లాంట్ అవి పెట్టినా అనమాట. దాంట్లోకి ఆ టబ్లోకి వేసుకోవడానికి అని చెప్పేసి ఇవి తెప్పించుకున్నాను. కలర్ అయితే చాలా బాగున్నాయి, కలర్ఫుల్గా ఉన్నాయి స్టోన్స్. ఇది 110 రూపీస్ సంథింగ్ పడింది నాకు. 110 రూపీస్ సంథింగ్ అయితే పడింది. కలర్ స్టోన్స్, కలర్స్ బాగా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయని తెప్పించుకున్నాను. ఇది కూడా బాగుంది. ఇది సింగిల్, ఇంకా లాస్ట్ ఇది ఒక్కటే మిగిలిపోయింది. ఇది వచ్చేసి చైనీస్ మనీ ప్లాంట్ గడ్డ. ఇది 150 రూపీస్ పడింది నాకు. ఇది కూడా యాక్చువల్గా డెలివరీ అయ్యి ఒక 5-6 డేస్ అయితే అయ్యింది. కాకపోతే నేను ఓపెన్ చేయలేదు. ఇదిగోండి, ఇలా దుంపలాగైతే వచ్చింది. ఇది దుంపలాగా వచ్చింది. అప్పుడే కొంచెం చిన్న చిన్న మొలకలు ఉన్నాయి దీనికి, లైట్గా లైట్గా మొలకలు ఉన్నాయి. ఇది మట్టిలోనే పెట్టుకోవాలి, వాటర్లో కాదు. సెర్చ్ చేసిన నేను మట్టిలో పెట్టుకునేది చైనీస్ వాటర్ ప్లాంట్ దుంప. మీకు దీని లింక్ కూడా ఇస్తాను. దీన్ని పెట్టి నేను నాకు ఎలా గ్రో అయింది అనేది కూడా నేను మీకు అప్డేట్ ఇస్తాను. వెయిట్లెస్ ఉంది ఇది. 150 రూపీస్ పడింది.
ఇదిగోండి, మొత్తానికైతే ఇవన్నీ ఇప్పుడు మనం అన్బాక్సింగ్ చేసి తీసుకున్న ఐటమ్స్ అయితే ఇవన్నీ స్టోన్స్. ఇవన్నీ మీకు ఇప్పుడు దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. కలర్ కూడా బాగున్నాయి కదా. ఇవి రబ్బర్ ప్లాంట్లో పెడదాము, ఇండోర్ ప్లాంట్లో అని పెట్టి షోకేస్ కోసం అయితే తెప్పించుకున్నాను. ఇవి indoor plants, indoor అయినా బయట అయినా పెట్టుకోవచ్చు. మొత్తానికైతే ఇవన్నీ మనం ఇది 15 into 6 something, ఇది 15 ఇంటూ 9. యాక్చువల్గా ఈ సైజ్ అయితే నాకు పర్ఫెక్ట్ గుర్తులేదు. ఇదైతే 12 ఇంటూ 12, ఇది వచ్చేసి 24 ఇంటూ 9. ఈ బ్యాగ్ సైజ్ అయితే నాకు పర్ఫెక్ట్గా గుర్తుంది. ఇది 15 ఇంటూ 12, 15 ఇంటూ 18 గుర్తులేదు కానీ 7 బ్యాగ్స్ మంచి యూస్ఫుల్ ఐటమ్స్ అనమాట గార్డెనింగ్ చేసే వాళ్ళకి. మొత్తానికైతే ఇవన్నీ మనం ఇప్పుడు అన్బాక్సింగ్ చేసింది.
అంతేనండి, ఈ ప్రోడక్ట్స్ అన్నీ మీకు నచ్చినాయని అనుకుంటున్నాను. గార్డెనింగ్ చేసే వాళ్ళకైతే మంచి యూస్ఫుల్ ఐటమ్స్ అనే చెప్పాలి. ప్లేస్ లేని వాళ్ళకు grow bags use చేసి మొక్కలు పెంచుకోవడానికి, అలాగే ఎక్కువ అమౌంట్ పెట్టి పార్ట్స్ కొనలేని వాళ్ళకు grow bags అనేవి మంచి యూస్ఫుల్, అలాగే ఒక బెస్ట్ ఆప్షన్ అని నా ఉద్దేశము. నేను ఎక్కువగా గ్రో బ్యాగ్స్లోనే పెంచుతుంటాను కాబట్టి కాస్త ఐడియా ఉండి చెప్తున్నాను. వీడియో నచ్చింటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. అలాగే వీటి లింక్స్ అన్నీ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ఖచ్చితంగా ప్రొవైడ్ చేశాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు స్టే ట్యూన్. బాయ్.